Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మగనెమలి కన్నీళ్లతో గర్భం దాల్చే ఆడనెమలి, ఇది నిజమేనా అనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆడనెమలి మగనెమలి కన్నీళ్లు తాగి గర్భవతి అవుతుందా? ఇది ప్రజల్లో ప్రచారంలో ఉన్నటువంటి తప్పుడు నమ్మకం. నిజానికి సాధారణ నిషేచన ప్రక్రియ ద్వారానే ఆడనెమలి గుడ్లు పెడుతుంది. మన జాతీయ పక్షి నెమలి గురించి ప్రజల్లో అనేక అపోహలు అయితే ఉన్నాయండి. వాటిలో ముఖ్యమైనవి, అత్యంత చర్చనీయాంశమైనది ఏమిటి అంటే, ఆడనెమలి మగనెమలి కన్నీళ్లు తాగి గర్భం దాలుస్తుంది అని, ఆ తర్వాత గుడ్లు పెట్టి పిల్లల్ని ఉత్పత్తి చేస్తుంది అని కొందరు బలంగా నమ్ముతారు. అయితే ఈ అంశాలని చాలామంది ప్రజలు నిజమని భావించినప్పటికీ వన్యప్రాణి నిపుణుల దృక్పథం పూర్తిగా భిన్నంగా ఉందండి. సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా వన్యప్రాణుల రంగంలో పనిచేస్తున్నటువంటి నిపుణుల ద్వారా ఈ జాతీయ పక్షికి సంబంధించిన కొన్ని ప్రత్యేక వాస్తవాలను ఇప్పుడైతే చూద్దామండి. నిపుణులు చెప్పిన ప్రకారం నెమలి గురించి ప్రజల్లో ఉన్న అత్యంత ఆసక్తికరమైన అంశం ఏమిటి అంటే, ఆడనెమలి మగ నెమలి కన్నీళ్లు తాగి గర్భవతి అవుతుందనే ప్రచారం. అయితే ఈ వాదనను నిపుణులు పూర్తిగా ఖండించారండి. ఇతర జీవుల మాదిరిగానే నెమళ్ళు నిషేచన ప్రక్రియ ద్వారానే సంతానోత్పత్తి చేస్తాయి అని, ఆ ప్రక్రియ తర్వాతే వాటిలో పెంపకం జరుగుతుంది అని స్పష్టం చేశారు. నిషేచన ప్రక్రియ అనేది ఇతర పక్షుల్లో జరిగే విధంగా జరుగుతుంది. దీని ద్వారానే వాటి సంతానోత్పత్తి పెరుగుతుంది తప్ప కన్నీళ్లు త్రాగటం అనేది పూర్తిగా నిరాధారమైన అపోహ అండి. ఆడనెమళ్ళ సంతానోత్పత్తి కోసం తమ భాగస్వామి అయినటువంటి మగనెమల్ని ఎంచుకోవడంలో చాలా జాగ్రత్త వహిస్తాయి అన్నమాట. అవి మగనెమలి పరిమాణం, రంగు, అలాగే పురి అందాన్ని బట్టి తన భాగస్వామిని ఎంచుకోవడం అయితే జరుగుతుందండి. సహజంగానే మగనెమలి తోకను విప్పి నాట్యం చేయటం ఆడనెమలిని ఆకర్షించే ముఖ్య విధానం. నిషేచనం జరిగిన తర్వాత ఆడనెమళ్ళు గుడ్లు పెట్టడానికి ప్రత్యేకంగా గూడును నిర్మించవు. బదులుగా అవి నేలపై లేదా పొదల్లో సురక్షిత స్థలాన్ని ఎంచుకొని గుడ్లు పెడతాయి. కొన్నిసార్లు అవి చెట్లపై గూడు నిర్మించి గుడ్లు పెట్టడం అయితే జరుగుతుంది. ఆడనెమలి ఒకేసారి మూడు నుంచి ఐదు గుడ్లు పెట్టడం అయితే ఉంటుందండి. ఈ గుడ్ల నుంచి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజుల్లో పిల్లలు బయటకు వస్తాయి. నెమళ్ళ గురించి గమనించదగ్గ విషయం ఏమిటి అంటే, బీహార్లోని పశ్చిమ చంపారన్ జిల్లాలో ఉన్న వాల్మీకి టైగర్ రిజర్వ్లో ఇవి అత్యధిక సంఖ్యలో కనిపిస్తాయి అన్నమాట. అందువల్ల నెమలి గురించి ప్రచారంలో ఉన్నటువంటి అపోహలను పక్కన పెట్టి అవి ఇతర పక్షుల్లాగానే సహజమైన జీవన విధానాన్ని అనుసరిస్తాయని, నిషేచన ప్రక్రియ ద్వారానే సంతానోత్పత్తి చేస్తుంది అని నిపుణులు స్పష్టం చేస్తున్నారండి. ఇదండి వీడియో అయితే. మగ నెమలి కన్నీళ్లతో గర్భం దాల్చే ఆడనెమలి నిజమేనా అనే దానికి సంబంధించి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.